గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. భారతదేశంలోని రైతులందరికీ ప్రత్యేక గుర్తింపు కార్డును ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం భావించడం అనేది జరిగింది. దీనిలో భాగంగానే ఇప్పటికే పంతొమ్మిది రాష్ట్రాల్లో రైతులందరికీ కూడా ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరిగింది. కానీ తెలంగాణలో ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును ఈ రోజు నుంచి రైతులందరికీ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. కేంద్ర ప్రభుత్వం ఈ కార్డులను జారీ చేయనున్నది. అయితే రైతులకు ఇచ్చే ఈ ప్రత్యేక గుర్తింపు కార్డులు ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, తీసుకునే సందర్భంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఈ కార్డు తీసుకున్నట్టయితే కలిగే ఉపయోగాలు ఏంటి, తీసుకోకపోయినట్లయితే జరిగే నష్టాలు ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అయితే కేంద్ర ప్రభుత్వము ఫార్మర్ రిజిస్ట్రీలో రైతులందరి వివరాలు ఉండాలి అని చెప్పేసి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ గుర్తింపు కార్డు అనేది ఆధార్ కార్డు తరహాలో పదకొండు అంకెలను కలిగి ఉంటుంది. ఆధార్ కార్డు మాదిరిగానే ఈ రైతులకు ఈ గుర్తింపు కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే దేనికోసం ఇస్తున్నారు ఈ కార్డు అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలతోని ఈ కేం ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును అనుసంధానం చేసి రైతులు ఏ పంటలు పండిస్తున్నారు, వాళ్లకు గిట్టుబాటు ధర ఎంత వస్తుంది అన్న జెన్యున్ సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తెలుసుకోవడానికే ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో రైతులందరినీ చేర్చడానికి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ గుర్తింపు కార్డును ఎవరు ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి అంటే మండల పరిధిలో వ్యవసాయ అధికారులు ఉంటారు, ఎంఏఓలు, ఎంఈఓలు, మండల విస్తరణ అధికారులు ఉంటారు. వారి కార్యాలయాల్లో మొదటగా ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును రైతుల కోసం ఇవ్వడం అనేది జరుగుతుంది. రానున్న కాలంలో మీ సేవ కేంద్రాల ద్వారా కూడా ఈ కార్డును ఇష్యూ చేయడం జరుగుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ప్రస్తుతం మాత్రము మండల పరిధిలో ఎంఏఓ, ఎంఈఓ కార్యాలయాల్లో ఈ కార్డులను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎంఏఓలకు, ఎంఈఓలకు ఏ ఈ కార్డులు ఎలా ఇవ్వాలి అని దీనిపైన వారికి శిక్షణను కూడా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మండల పరిధిలో ఉన్నటువంటి రైతులు ఎంఏఓ మరియు ఎంఈఓ కార్యాలయానికి వెళ్ళి ఈ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కార్డును పొందవచ్చు. అయితే ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును పొందటానికి అవసరమైనటువంటి పత్రాలు ఏం కావాలి అంటే ఇక్కడ మీ భూమి యొక్క వివరాలతోటి అనుసంధానం చేయబడ్డటువంటి ఆధార్ కార్డును మీరు తీసుకువెళ్ళాలి. ఆ తర్వాత మీ యొక్క పట్టాదారు పాసు పుస్తకాన్ని తీసుకువెళ్ళాలి. ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకము మరియు మీ యొక్క ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ను తీసుకొని వెళ్ళవలసి వస్తుంది.
ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీ పట్టాదారు పాస్ పుస్తకం జీరాక్స్ను, మీ ఆధార్ కార్డు జీరాక్స్ను, మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ను వారికి ఇచ్చినట్లయితే వారు ఈ ప్రత్యేక గుర్తింపు కార్డు కోసము నమోదు చేస్తారు. ఈ విధంగా నమోదు చేయగానే మీ మొబైల్ నెంబర్, రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని వ్యవసాయ విస్తరణ అధికారులకు తెలియజేసినట్లయితే వెంటనే మీకు ప్రత్యేక గుర్తింపు కార్డు కోసము పదకొండు అంకెల సంఖ్య అనేది జనరేట్ అవుతుంది. ఈ సంఖ్యనే ఈ ప్రత్యేక కార్డు పైన ఉంటుంది. ఈ విధంగా మీకు ప్రత్యేక గుర్తింపు కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, రిజిస్టర్ మొబైల్ నెంబర్ను తీసుకొని మండల వ్యవసాయ కార్యాలయానికి వెళ్ళి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డు కోసము దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ కార్డు కోసము దరఖాస్తు చేసుకున్నట్టయితే కలిగే లాభాలు ఏంటి అంటే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు ఏమైతే ఉంటాయో, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కానివ్వండి, ఇతర పథకాలు కానివ్వండి, రైతులు పొందేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటికీ పిఎం కిసాన్ రానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకొని సంవత్సరానికి ఆరు వేలు పొందే వెలుసుబాటు అనేది కలుగుతుంది. ఇతర పథకాలు పొందేందుకు కూడా సులువవుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక ఈ కార్డు తీసుకోకుంటే జరిగే నష్టాలు ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ రైతులకు ఇచ్చే ప్రత్యేక కార్డును తీసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పరిధిలో ఇక్కడ ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు రైతులకు ఇస్తుంది. ఈ ఆరు వేల రూపాయలకు సంబంధించినటువంటి వచ్చే ఇన్స్టాల్మెంట్ అంటే ఇప్పటికీ పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వము. ఇరవైవ ఇన్స్టాల్మెంటు ఈ కార్డు తీసుకున్నటువంటి వారికే ఈ ఆరు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్డు లేనట్లయితే ఇవ్వడం జరగదు అని చెప్పేసి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇక్కడ ఆరు వేల రూపాయలు వస్తున్నట్లయితే అవి ఆగిపోకుండా ఉండటానికి మీరు వెంటనే మీ యొక్క మండల విస్తరణాధికారి కార్యాలయానికి వెళ్ళి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రైతులకు సంబంధించి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డుకు సంబంధించిన ఎలాంటి లేటెస్ట్ సమాచారం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినా కానీ ఆ విషయాలను వెంటనే ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.